డెవలప్ చేసి ఇది ఎట్లా గవర్నమెంట్ ల్యాండ్ కదా సార్.
రాని ఓకే, అది నేను మాట్లాడతాంలే.
అది అంటే వన్యప్రాణులకే మంచి సార్ వాటర్ ఉంటే.
ఇప్పుడు నేను అవసరం అనుకుంటే మన మంత్రిని తీసుకొస్తా, కానీ జూపల్లిని తీసుకొస్తాం, ఆయనకే ఉంది ఇది. మనం ఇది చేసి ఏం చేద్దామంటే దీన్ని కొద్దిగా డెవలప్ చేసుకొని ఈ బండే మనలాగా బండిలాగా చేసుకొని కుంట ఫార్మేషన్ చేయాలి, చిన్న కుంటలాగా ఫార్మేషన్ చేయాలి, న్యూ ఫార్మేషన్ కుంట వేయాలి, అంతేనా కదా?
కెపాసిటీ, దీని కెపాసిటీ పెంచితే అయిపోతుంది.
ఓ
అవకాశం ఉంది కాబట్టి
ఒక చిన్న పావు టీఎంసీ పట్టేటట్టు ఒక
ఉంది పైన
వాటి వరకు తీసుకుంటే ఆ ట్యాంక్ ఎవరికి ఉంది? అది మనకే ఉంది.
మనకి సార్, మన
దేని గురించి ఉంది అది?
అది
ఓ దానికి వెళ్ళిపోతుంది. ఇది న్యూ ఫార్మేషన్ కుంట ఒకటి చేసుకోవాలి, ప్రపోజల్ పెట్టి, అంతే కదా. అనవసరంగా ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అనే దాని మీద వచ్చిన నేను.
కాదు సార్, ఇంకొకటి ఏమైందంటే మొన్న రాత్రి ఒక 3-4 days back night 3 o'clock current పోయింది.
Fourth fourth
3 o'clock current పోయింది. పోయినప్పుడు పైనుంచి మనకు వాటర్ వస్తుంటాయి, సడన్గా ఆపడానికి రాదు. ఆ రోజు మాత్రం ఓవర్ఫ్లో.
4 hours sir. ఆ రోజు మేము వెకేట్ చేద్దాం అనుకున్నాం. మొత్తం క్వార్టర్స్ సగానికి సార్ వాటర్ అయితే భయం వేస్తుంది. వాళ్ళు ఎవ్వరు ఉండరు సార్ అప్పుడు, వాచ్మెన్ తో సహా సైలెంట్ అయిపోతారు,
ఎందుకు మన డ్యూటీ
లేదు, అందరూ ఉంటారు.
ఉండరు, ఎవరు పలకని కూడా పలకరు అసలు.
అంటే ఇప్పుడు ఆల్టర్నేట్ డ్యూటీ ఉంటుందా? రెగ్యులర్ ఉంటుందా?
24 hours 3 షిఫ్ట్లు ఉంటాయి సార్.
మరి ఉండాలి కదా.
ఉంటారు.
అంటే మేము అడుగుతాము, కంప్లైంట్ చేసి లొల్లి పెడతాం, వాళ్ళు ఏం చేయలేరట సార్ అట్లా పవర్ పోతే.
లే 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 రూపా.
కంట్రోల్తో కూడా మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడు ఫ్యాక్ట్ ఎప్పుడు ఆపలేం కదా, ఏదో ఒక రోజు ఆపుతాం. వాళ్ళు రెగ్యులర్గా వస్తున్నాయంటేనే పిల్లలు ఉంటారు, చదువుకునే పిల్లలు, మంచిగా చెడ పెద్ద ఇన్సిడెంట్ అవుతుంది.
అది రెగ్యులర్గా మేడం అన్నారు. మనం ఆర్సీసీ పైప్ వేసేసినాం సార్ అప్పుడు.
అవునా, అది ప్రాసెస్ వేస్ట్ వాటర్ అంతా అది పోతుంది.
అది అయిపోయింది, అది పోతుంది సార్.
ఇది ఇక్కడ మరి ఇక్కడ కూడా ప్రాబ్లం కదా.
ఇవి ఓవర్ఫ్లో అయ్యేది మాత్రమే మొన్న పవర్ ఫెయిల్.
సొల్యూషన్ కూడా సెర్చ్ చేస్తాము, డిస్కషన్ అవుతుంది. దానికి ఒకటి మీకు తెలుసు అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం ఉంటుంది, మన అంతలో మనం చేసుకోవడానికి లేదు. మనం ఏంటంటే డైవర్షన్ కావడానికి ఆడ ట్యాంక్ చేసుకోవడానికి సోర్స్ ఉంది, ఇప్పటిదాకా కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఓ 3-4 ఎకరాలు ఏం చేస్తామంటే న్యూ ఫార్మేషన్ చేద్దాం ఒక ట్యాంక్, అర్థమైందా? ఒక డెప్త్ తీసుకొని పర్మిషన్ ఉండి కన్సల్ట్ డిపార్ట్మెంట్ తీసుకొని చేద్దాం. ఇంకొక ఆల్టర్నేట్ సోర్స్ కూడా చెప్పి మన కమ్మదనం చెల్లరకు కూడా చేయొచ్చు. అది ప్రైవేట్ పట్టదాలతో ఆబ్జెక్షన్ లేకపోతే ఇమీడియట్లీ చేయొచ్చు మనం, కెనాల్ కొట్టి పాడైపోతాం, లేదంటే పైప్ లైన్ ఏదంటే తీసుకపోయి అందులో కనిపిస్తాం. అదొక సొల్యూషన్. రెండు ఉన్నాయి. ఇప్పుడు మనకు కొద్దిగా అడ్మినిస్ట్రేషన్ పర్మిషన్ తీసుకుందాం, వితౌట్ నాలెడ్జ్ మనం చేయొద్దు కదా, చేద్దాం. అది ఫారెస్ట్ కాబట్టి కొంత పర్మిషన్ అవసరం చూద్దాం.
పవర్ది చూడండి సార్. మరి పవర్ ఆఫ్ కాగానే వచ్చే ఇన్ఫ్లో ఎట్లా కంట్రోల్ చేయాలనేది.
ఇప్పుడు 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 ఇబ్బంది అయితే ఇప్పుడు కరెంటుది ఇప్పుడు ఏమి ఆ?
అప్పుడైతే సివియర్ ఇబ్బంది ఉంటుంది సార్. అప్పుడైతే
అసలు లేదు.
పాత గవర్నమెంట్లో మీరు అన్నట్టు 4 గంటలు, 2 గంటలు పోతుంది. ఇప్పుడు 2 నిమిషాలు పోవాలంటే కూడా మాకు తెలుసు.
మొన్న 4 అవర్స్ అయింది.
ఏదన్నా ఏదన్నా ఉంటే కూడా.
మొన్న పోయింది, ఎందుకంటే గాలి దుమారం వచ్చి వాళ్ళ కంట్రోల్ లేదు.
గాలి దుమారం.
అది వాళ్ళ కంట్రోల్.
వాళ్ళ కంట్రోల్లో కూడా లేదు.
ఇప్పుడైతే మిమ్మల్ని అడుగుతున్నారు కదా, కరెంటు పోవడానికి రావడానికి ఇబ్బంది లేదు.
సార్, పవర్ పోయినప్పుడు సొల్యూషన్ ఏంటి అసలు? అంటే ఆ వచ్చిన ఎట్లా కంట్రోల్ చేయొచ్చు?
నేను ఆల్రెడీ మొన్న మొన్న వచ్చి తిరిగాను అక్కడ.
స్టేరింగ్ ఏమైనా అవకాశం లేదా? పాసిబిలిటీ లేదా?
కరెంట్ వచ్చేసి వచ్చి నేను ఏం చేసిన అంటే సంపు ఉన్నది కదా, సంపు సగమే పెట్టుకుంటాను.
రెండు ఆల్టర్నేట్. ఒకటి ఒకటి బాలనగర్.
సరే, ఏమైనా ప్రాబ్లం సగం కరెంట్ పోయింది అనుకో, ఒక సగం సంపు ఉంటుంది మనకు.
గాలి దుమారం వల్ల రెండు ప్రాబ్లమ్. ఒకటి
Half an hour to 45 అందులో ఒకటి ఆడ పవర్ బంద్ చేస్తాము, ఇంకోటి కమలాల కవర్ ఉన్నది, అది కూడా ఓపెన్ చేయలేదు.
ఒకటి పోతే ఒకటి వాడుకుంటున్నాను.
90% ప్రాబ్లం.
రెండే రెండు ఇష్యూలు చెప్పినాకు. మనకు డైలీ సప్లైకి వచ్చే 42 MLDL తగ్గుతలేదు, వస్తుంది వాటర్. మెయిన్ సోర్స్లో కూడా ఇబ్బంది లేదు. కొద్దిగా మనం కింద డిస్ట్రిబ్యూషన్లో కొంచెం మెకానిజం లేక, మెయింటెనెన్స్ లేక ఇబ్బంది ఉంది. అంతేనా మీ ఆలోచన? అంతేనా? జర్ర ఈ ఒక్క 15 రోజులు అయిపోయాయి తల్లి, చూసుకోండి కొద్దిగా నెగ్లెక్ట్ చేయకండి.
టాప్ ప్రాబ్లం ఏమన్నా అందులో?
వాళ్ళది ఏమన్నా ఉంటే మనం సాల్వ్ చేస్తాం.
మ్యాన్ పవర్ ఏమైనా అవసరమా ఎక్కువ?
మీరు ఒక రిప్రజెంటేషన్ రాదు, మీరు ఒక రిప్రజెంటేషన్.
మట్టి అన్న.
ఏడ కొట్టేయాలి?
గ్రౌండ్లో మట్టి లేదు సార్.
మట్టి మొత్తం కొట్టుకుపోయింది సార్.
మొత్తం ఇట్లా కోసుల సీసాలే.
పిల్లలు పోనీకి ఇబ్బంది పడి నేను వచ్చి
ఎంత పడుతుంది అమర్?
సార్, 2 లక్షల మట్టి పడుతుంది.